హాయ్ ఫ్రెండ్స్, సండే స్పెషల్ చాపల పులుసు చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. వేడి వేడి అన్నంలోని పులుసు వేసుకుని చేప ముక్క పెట్టుకొని తింటే ఉంటుంది. బబ్బబ్బబ్బా, చూసారా? పులుసు నిండా వేసుకోవాలండి, అన్నం మునిగిపోయేటట్టు వేసుకుంటే అప్పుడు చేపల పులుసు తిన్న ఫీలింగ్ సూపర్గా ఉంటుంది. మీకు అలాగే ఇష్టమా? నాకైతే చాలా చాలా నచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో. వీడియో పెడతానండి 2 రోజుల తర్వాత, తప్పనిసరిగా సపోర్ట్ చేయండి. వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇలా నిండా అన్నంలో పులుసు వేసుకుని తింటే సూపర్ కదా. మీరేం చేసుకున్నారో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. సండే స్పెషల్ ఏంటి? మాదైతే చేపల పులుసు.